Welcome to Varna audio stories. One night stand తనువున ప్రాణమై. ఈ స్టోరీని రచించిన వారు వాసిరెడ్డి వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని మాకు తెలుపుతూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొట్టిది అందకుండా వంకర టింకరగా పరిగెడుతూ సోఫాల మీదికి ఎక్కి జంప్ చేస్తూ డైనింగ్ టేబుల్ చుట్టూతా తిప్పేసి మళ్లీ ఆ టేబుల్ మళ్లీ ఆ అమ్మాయి చుట్టూతా తిప్పుతూ ఆ అమ్మాయిని గోడలా అడ్డం పెట్టుకుని 6 ఫీట్ని వెక్కిరిస్తూ రెట్టిస్తుంది. పొట్టిది వెక్కిరిస్తూ ఉండేసరికి 6 ఫీట్ పళ్ళు పటపటా కొరికేస్తూ తన చెల్లి వెనుక ఉన్న పొట్టిదాన్ని పట్టుకోవడానికి మధ్యలో అడ్డంగా ఉన్న చెల్లిని భుజం పట్టుకుని తన వైపు లాగేసి రెండో చేత్తో పొట్టిదాన్ని అందుకోబోయాడు. క్షణం ఆలస్యం చేయకుండా అలా ముందుకు కదులుతున్న ఆ అమ్మాయి వెనుక భుజాల మీద చేతులు వేసి 6 ఫీట్ మీదికి పూర్తిగా తోసేసి పొట్టిది అందకుండా పరిగెట్టింది. ఒసేయ్ పొట్టి, ఆగు అని అరుస్తూ తన చెల్లిని పక్కకు లాగి మళ్లీ అతను పరిగెత్తాడు. అన్నయ్య, అన్నయ్య ఆగు అంటూ అతను పొట్టిపాపని అరుస్తూ వెంటపడినప్పటి నుంచి ఆగమని పిలుస్తున్న ఆ అమ్మాయి ఇప్పుడు దగ్గరగా వచ్చిన అతన్ని ముంచేతి దగ్గర పట్టుకుని ఆపింది. వదల్రా, ఈరోజు దానికి నా చేతిలో మూడింది, నన్నే వెక్కిరిస్తుందా అని కోపంగా అంటూ ఆ అమ్మాయి చేతిని వదిలించుకునే ప్రయత్నం చేశాడు. అన్నయ్య, అందరూ పడుకున్నారు, ఇలా నువ్వు గట్టిగా అరిస్తే అందరూ నిద్రలేచిపోతారు. అసలేమైంది నీకు? అసలు నువ్వేనా ఇలా చేస్తున్నావు? తనకు తెలిసే ఎప్పుడూ అలా చూడని అతన్ని మొదటిసారి ఇలా చూస్తున్నందుకు ఆశ్చర్యంగా అడిగింది. తను తన చెల్లి చెప్పిన మాటకి అప్పటి వరకు పొట్టిదాని మీద ఉన్న దృష్టి అంతా ఒక్కసారిగా ఆమె మీదకు మళ్ళింది. తనేం చేస్తున్నాడో అర్థమయ్యేసరికి నెమ్మదిగా అతను ఇల్లంతా ఒకసారి పరిశీలించి చూసి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి సోఫాలో కూర్చున్నాడు. అతిగా మాట్లాడొద్దు, అల్లరి చేయొద్దు, పిచ్చి వేషాలు వెయ్యొద్దు, మనవాళ్లు పెద్దవాళ్ళు అని చెప్పి మరీ తీసుకొచ్చాను. నువ్వు చేయడమే కాకుండా నీతో పాటు నాతో కూడా చేయించావు. అసలేం చేస్తున్నావే నన్ను? ఒక్క క్షణం నువ్వు నాతో ఉంటే నా మీద నాకు కంట్రోల్ ఉండటం లేదు. 6 ఫీట్ పరిగెత్తి అలసిపోతానని ఆగిపోయావా? ఆయన 6 ఫీట్ నువ్వు నా గురించే ఆలోచిస్తావు. తనని ఒక్క క్షణం కూడా వదలకుండా వెంటాడే ఆ స్వరానికి, ఆ మాటల్లోని భావానికి తన ఆలోచనలను వదిలేసి తలెత్తి ఎదురుగా నవ్వుతూ నిలబడిన పొట్టిదాన్ని చూశాడు. చక్కగా నవ్వుతూ రెండు చేతులు తన వెనుక పెట్టుకుని బాడీని అటూ ఇటూ తిప్పుతోంది. కొన్ని క్షణాలు పొట్టిదాన్ని కన్నార్పకుండా చూసి వెంటనే తన చూపు పక్కకు తిప్పేసుకున్నాడు. మార్నింగ్ ఆమె ఒంటి మీద ఉన్న అదే జీన్స్, అవే ఫ్లాట్ శాండిల్స్, కాలికి పెట్టుకున్న అవే సన్నటి పట్టీలు. అసలు ఎటువంటి అలంకరణ లేదు. సింపుల్గా మెడలో ఒక చిన్న చైన్, చెవులకి ఉన్న చిన్న వైట్ స్టోన్ స్టడ్స్. తన షార్ట్ హెయిర్ని బంధించి పోని పెట్టేసింది. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా వచ్చి చేరిన white colour full sleeves T shirt.
తనది కాకపోవడంతో పొట్టి పాపకు లూజ్గా కొంచెం లెంత్గా కూడా ఉంది. తన ఒంటి మీద మారిన ఆ ఒక్క టీషర్ట్ వల్ల కాదు, పొట్టిది చేసిన పని వల్ల అనుకుంటా ఇప్పుడు తను మరింత కొత్తగా మరింత ఇష్టంగా కనబడుతోంది. జరిగిన దానివల్ల కోపంగా ఉంది, కానీ ఆ కోపాన్ని పొట్టిదాని అల్లరి డామినేట్ చేసింది. 6 feet, first one is done, second one start చేద్దామా? క్షణాలు కరుగుతుంటే కామ్గా కదలకుండా కూర్చున్న అతన్ని దగ్గరికి వచ్చి అదిలించింది. ఆ క్షణం అతని మనసులో పొట్టిదాని గురించిన ఆలోచనలు పూర్తిగా మనం తెలుసుకునే వరకు ఆగకుండా మన హీరోని కదిలిస్తూ పొట్టిది మనకు కూడా అడ్డం పడింది. సరే వెళ్దాం పదా అని పొట్టిదానికి చెప్పి పక్కనే కూర్చున్న చెల్లి చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. 6 ఫీట్ వెళ్దామని చెప్పగానే పొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. 6 ఫీట్కి కాస్త గిల్టీగా అనిపించింది ఇప్పుడు జరిగిన దానివల్ల. అందువల్లే కాస్త ఇబ్బందిగా చూస్తున్నాడు. అనయ్య it's okay, నువ్వు చాలా మారిపోయావు, బట్ ఇలా కూడా బాగుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడూ అల్లరి చేస్తుంటే నువ్వు వాళ్ళని కంట్రోల్ చేసేవాడివి, ఇప్పుడు నువ్వే ఇలా, ఇదంతా తన వల్లే కదా అంటూ ఇద్దరూ ఒకేసారి పొట్టిదాన్ని చూశారు. 6 ఫీట్ కొడుతున్నప్పుడు చేతిలో ఉన్న లెహంగాని వదిలేసి అందకుండా పరిగెత్తింది. అలా వదిలేసిన లెహంగాని ఇప్పుడు తిరిగి తీసుకుంటోంది. ఏ పొట్టి, దాన్నేం చేస్తున్నావే? ఏం చేస్తాను, తీసుకొస్తున్నాను. ఎక్కడికి తీసుకొచ్చేదాన్ని? తీసుకొచ్చి చంకలో పెట్టుకుని తిరుగుతావా? ఏం అవసరం లేదు, ఇక్కడే వదిలే. ఏంటి 6 ఫీట్ ఇక్కడ ఇలాగా వదిలేయాలా? చేతిలోకి తీసుకున్న లెహంగాని ఒక్కసారిగా వదిలేసి ఆశ్చర్యంగా కళ్ళింత చేసుకుని 6 ఫీట్ని చూసింది. హా వదిలేయ్. అయ్యో అయ్యో అయ్యయ్యో, ఇక్కడ ఇలాగా దీన్ని వదిలేయాలా అంటూ 2 అడుగుల్లో 6 ఫీట్ దగ్గరికి వచ్చేసింది. 6 ఫీట్ అలా వదిలేస్తే ఎలా? పాపం చూడు, అది నా వైపు ఎంత జాలిగా చూస్తోందో. దాంతో మనకెన్ని స్వీట్ మెమొరీస్ ఉన్నాయి. దానిమీద నువ్వు కొట్టావు, నీ ఒడిలో కూర్చోబెట్టుకున్నావు, మనం ప్రేమ కబుర్లు చెప్పుకున్నాము, నువ్వు చేయి పెట్టి నా నడుం మీద ఆపు అంటూ పొట్టిదాని వాగుడికి మధ్యలోనే బ్రేక్ వేసి నెత్తి మీద ఒకటి వేసి కసురుకున్నాడు. ఓవర్ చేయకు పొట్టి, డైవర్ట్ చేయాలని అస్సలు చూడకు, నేనేది మర్చిపోను, కానీ దాన్ని మనం మర్చిపోవడం అన్యాయం 6 ఫీట్, మనకి చాలా మెమొరీస్ ఉన్నాయి కదా అంటూ లెహంగా గురించి ఫీల్ అవుతున్న అదే పప్పీ ఫేస్ ఫీల్తో అడిగింది. పొట్టి విసిగించకు, దెబ్బలు పడతాయి. ఇప్పుడు ఆ డ్రెస్ని మనతో పాటు తీసుకువెళ్ళడం కుదరదు, ఆ డ్రెస్ ఇక్కడే ఉంటుంది, రేపొచ్చి తీసుకువెళ్దాం అని పొట్టికి చెప్పేసి ఆ లెహంగాని జాగ్రత్త చేయమని తన చెల్లికి చెప్పాడు. ఇద్దరూ సరే అంటంతో ఇంకా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా వెంటనే పొట్టిదాని చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చేశాడు. ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడకుండా వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు.
First one is done, second one కోసం స్టార్ట్ అయ్యారు. పొట్టిదాని కోరికల చిట్టాలో ఒక కోరిక బైక్ మీద టూ సైడ్ కూర్చోవడం. ఇప్పుడు అది తీరిపోయింది. గోడ కొట్టిన సున్నానికి గోడకి మధ్యలో ఎక్కడైనా గ్యాప్ వెతికి పట్టుకోవచ్చేమో గాని మన పొట్టిది మాత్రం గాలి చేరే గ్యాప్ కూడా లేకుండా మన హీరోని అంత గట్టిగా పట్టేసుకుని కూర్చుంది. అతను కూడా గమనిస్తూనే ఉన్నాడు. అసలు గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతూనే ఉంది. దాంతోపాటు మరింత గట్టిగా అతన్ని చుట్టుకుపోతుంది. ఆమె మాటల వరకు ఓకే, కానీ ఇప్పుడు ఆమె పట్టుకున్న విధానంలోనే తేడా కనిపిస్తుంది. ఏదో నేను తప్పిపోతాను, జారిపోతాను అన్నంత గట్టిగా పట్టేసుకుంది. పోనీ భయపడుతోందా? ఏదైనా టెన్షన్లో ఇలా చేస్తుందా? టెన్షన్ ఉంటే ఇంత హ్యాపీగా అయితే ఉండదు. ఇది భయపడే రకం అస్సలు కాదు. చుట్టూ ఉన్న అందర్నీ భయపెట్టి బతికే రకం. చూడటానికి వెల్ సెటిల్ ఫ్యామిలీ లాగే ఉంది. ఇక్కడి వరకు ఇంటర్వ్యూకొచ్చి ఇంత హ్యాపీగా తిరిగేస్తుంది అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమీ లేనట్టే. పొట్టిది మాట్లాడే మాటల్లో గాని బిహేవియర్లో గాని ఎక్కడా వేరే ఇష్యూస్ గురించి ఇంతవరకు రాలేదు. మొత్తం మీద నువ్వు అలా ఉంటావు, నువ్వు ఇలా ఉంటావు అని అతని గురించే చెప్పింది. ఆమె మాట్లాడే 100 మాటల్లో 100 కూడా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ గురించి, ప్రేమ గురించి, లేదంటే అతని గురించి మాత్రమే వస్తున్నాయి. వేరే ఏమీ పొట్టిదాని నోటి నుంచి ఇంతవరకు రాలేదు. పరిచయమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు పొట్టిదాని మీద అతనికి ఉన్న అవగాహనతో పరిస్థితి మీద ఒక అభిప్రాయానికి వచ్చాడు. దీని ఆలోచన, భయం, టెన్షన్స్ అన్నీ నా గురించే. కన్ఫర్మ్ నేనే దీనికి పెద్ద సమస్య. నా మనసులోని మాట దానికి తెలియక తెలుసుకోవాలన్న టెన్షన్తో పైకి దానికిలాగే అది ఉన్నా లోపల మాత్రం భయపడుతోంది. ఇది నా గురించి ఆలోచిస్తోంది. అలా అనుకోగానే 6 ఫీట్ మొహంలో గర్వంతో కూడిన నవ్వు వచ్చేసింది. అలా నవ్వుతూనే ఆమె చేతులను చూస్తున్నాడు. అతని నడుము చుట్టూ ఆమె చేతులు గట్టిగా చుట్టుకుపోయి ఉన్నాయి. ఆమె రెండు అరచేతులతో 6 ఫీట్ నడుముని గట్టిగా నొక్కి పట్టుకుంది. అలా పట్టుకోవడమే కాదు, మధ్య మధ్యలో టెన్షన్ వల్ల అనుకుంటా తన చేతులతో 6 ఫీట్ నడుం మీద ప్రెస్ చేస్తుంది. కానీ మాట్లాడటం లేదు. కానీ మాట్లాడటం మాత్రం ఆపలేదు. తనని పెనవేసుకుని ఉన్న ఆమె రెండు చేతుల మీద 6 ఫీట్ తన చేతితో నెమ్మదిగా ప్రెస్ చేసి పట్టుకున్నాడు. ఇంతకుముందు కూడా ఇలాగే పొట్టిదాని చేతిని పట్టుకోవాలని ఆశ కలిగినా తనకి స్కోప్ ఇవ్వకూడదన్న ఆలోచనతో అసలు ఇంతవరకు తనంతట తానుగా పొట్టిపాపను ముట్టుకోలేదు. కాని ఇప్పుడు కాకపోయినా తరువాతైనా పొట్టిపాపకి ప్రేమ గురించి చెప్పవలసిందే. కొంతమందికి ఎదురుచూడటంలో ఆనందం ఉంటుంది, కొంతమందికి చెప్పుకోలేని ఉద్వేగం ఉంటుంది. పొట్టిది రెండో రకం. ప్రేమ గురించి తెలుసుకునే అంతవరకు ఆగలేదు. అందుకనే ఇంతకు మించి పొట్టిపాపని టెన్షన్ పెట్టడం ఇష్టం లేక ఈ ఒక్క స్పర్శ చాలు పొట్టిదాని టెన్షన్ దూరం అవుతుంది. తన వైపు నుంచి ఈ చిన్న స్పందన చాలు పొట్టిదానికి కావలసినంత ఆనందం వస్తుంది. నిజమే కదా, ప్రేమను తెలియజేయడానికి ఒక్క చూపు చాలు, ఒక్క స్పర్శ చాలు, ఒక్క చిరునవ్వు చాలు, ఒక చిన్న మాట చాలు, ఒక స్పందన చాలు.
చెప్పడానికి చూడటానికి ఇవి చాలా చిన్నవి, కానీ ప్రేమలో ఉన్నవారికి, ఆ ప్రేమను అందిపుచ్చుకునే వారికి ఈ చిన్నదానిలో సర్వం నిండి ఉంటుంది. ఇక్కడ ఆమె పరిస్థితి కూడా అదే. అతని ఆలోచనను అర్థం చేసుకున్నదో లేక అతని తొలి స్పర్శకి చలించిందో, ఆమె ప్రమేయం లేకుండా అతని ఇష్ట ప్రకారం అందిస్తున్న మొదటి స్పందన మాటల ప్రవాహానికి ఆనకట్టపడింది. బిగించిన చేతుల బిగువు సడలింది. వీపు మీద బజ్జున్నది లేచి అతన్ని చూసింది. వెనుక నుంచి కనిపించని అతని ముఖాన్ని తనని పట్టుకున్న అతని స్పర్శ ద్వారా గమనించింది. పొట్టిదానికి చాలా సంతోషంగా ఉంది. 6 ఫీట్ భుజం మీద గట్టిగా ముద్దు పెట్టుకుని అక్కడ చిన్నగా కొరికేసింది. ఆ మునిపంటి ఘాటుకు అతని శరీరం జల్లుమంది. కాని కొరికినందుకు ఏమీ అనలేదు. తనలో తాను సంతోషపడుతున్నాడు. ఎందుకంటే పొట్టిదాని టెన్షన్ అంతా పోయి తిరిగి మామూలుగా మారింది. అతను ఊహించింది, కోరుకున్నది కూడా అదే. అందుకే అతనికి సంతోషం. పొట్టిపాప తన రెండు చేతులతో తన చేతి మీద ఉన్న 6 ఫీట్ చేతిని కలిపి పట్టేసుకుని అలాగే చుట్టేసుకుని, I love you 6 feet, I love you so much. తనకు కలిగిన సంతోషాన్నంతా ఈ విధంగా 6 ఫీట్కి తెలియజేసి తిరిగి 6 ఫీట్ మీద వాలిపోయింది. ఈసారి ఎటువంటి బిగించడాలు, టెన్షన్ పడుతూ పట్టుకోవడాలు లేవు. పొట్టిది చాలా ప్రశాంతంగా బజ్జుంది. తిరిగి నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడింది లేదు. 6 ఫీట్ వీపు మీద బజ్జుంది. ఎగిరి ఎగిరి అలసి వాలిన పక్షిలాగా, ఈది ఈది సొలసిన చేపపిల్లలాగా అలా వాలిపోయి అతనిలో తనని పొదుముకుంటూ ప్రశాంతంగా బజ్జుంది. పొట్టిదాని చేతుల మధ్య బిగించబడిన తన చేతిని చూసి సంతోషపడుతూ ఆ వెచ్చని స్పర్శ నుంచి తన చేతిని సున్నితంగా వెనక్కి తీసుకున్నాడు. నీ చెయ్యి కావాలి, ఇవ్వు అన్నట్టుగా పొట్టిది చాచి ఉంచిన అరచేతిని తన నడుము చుట్టూ అతనే హారంగా పెట్టుకుని తన చేతి మీద నెమ్మదిగా ప్రెస్ చేసి వదిలేశాడు. ఆ భాషకు అర్థం తెలిసిందేమో పొట్టిదాని చేతులు అలా అల్లుకుపోగా 6 ఫీట్ డ్రైవింగ్ మీద దృష్టి సారించాడు. ఇంత చిన్న స్పర్శని అంత చక్కగా అర్థం చేసుకోగలిగిన పొట్టిది ఇంత భయంకరంగా ఎలా అందరినీ ఏడిపిస్తుంది, ఇంత అల్లరి ఎలా చేస్తుందో అర్థం కాని అయోమయంలో ఒక్క మాట కూడా అవసరం రాని ఆ ఒక్క స్పర్శకి ఇంతలా అర్థం చేసుకున్న పొట్టిదాని అమితమైన ప్రేమకి పొంగిపోతూ ఆ సంతోషంలో 6 ఫీట్ ముందుకు సాగిపోయాడు. ఈ ఇరువురి ప్రేమాయణం ఆమె రెండో కోరికైన ఆకలి సంగ్రామం దగ్గర ఆగుతుంది. ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ 6 వరకు చీకటి పడుతుండగా కలర్ఫుల్ లైటింగ్తో మొదలవుతూ మార్నింగ్ వరకు ఫుల్ రష్గా ఉండే దాబా డిలైట్ దాబా. సిటీ అవుట్స్కర్ట్స్లో హైవేని ఆనుకుని ఉన్న అతి పెద్ద దాబా. దాబా ముందు ఆగిన బైక్ మీద మన హీరోని ఇంకా వదలకుండా అతుక్కుపోయి ఉంది పొట్టి మేడం గారు. ఏ పొట్టి, దిగు, వచ్చేశాము.
బాగుంది 6 ఫీట్, ఉండిపోదాం అని గోముగా మాట్లాడుతూ 6 ఫీట్ని వదలడం లేదు. నీ పిచ్చి తగలయ్యా, కుదురుగా ఉన్నావు కదా అని అడుగుతుంటే ఎలా కూని రాగాలు తీస్తుందో, నిన్ను అడగడం కాదే అని అంటూనే తనను చుట్టుకుని ఉన్న పొట్టి మేడం రెండు చేతుల్ని విడిపించుకొని బైక్ ఫ్రంట్ నుంచి కాలు పైకెత్తి బైక్ మీద నుంచి కిందికి దిగేశాడు. పొట్టిది ఒక్కతే బైక్ మీద ఉంది. 6 ఫీట్ అలా దిగేస్తాడని ఊహించలేదు పాప. అనుకోని 6 ఫీట్ చేసిన ఆ స్టంట్కి అలిగింది. బుంగమూతి పెట్టుకుని నిలువు గుడ్లు వేసుకుని చూస్తోంది ఎదురుగా నిలబడిన 6 ఫీట్ని. మన హీరోనేమో పొట్టిదాని అలకమూతి చూసుకుని అందంగా నవ్వుతున్నాడు. ఏంటే పొట్టి దిగవా? ఇప్పుడు బల్లిలాగా ఎవరిని అతుక్కుపోతావు? నువ్వే వచ్చి ఇక్కడ కూర్చో, నిన్నే అతుక్కుపోతాను. ఎందుకు దిగేశావు నాకు చెప్పకుండా? బైక్ సీటు మీద కొట్టి చూపిస్తూ మూతి అడ్డంగా ముడుచుకుని మాట్లాడింది. ఆహా, వచ్చి కూర్చోవాలా? అదే అనుకుంటున్నా పొట్టి పాప, వచ్చిన పని మానేసి దీని కూర్చోవాలంట అంటూ దగ్గరకొచ్చి నెత్తిమీదొక్కటి వేశాడు. పొట్టిది బిగించిన మూతితో చెక్కు చెదరని చూపుతూ అలాగే చూసింది. కొట్టిన తన నెత్తిమీద చేత్తో రుద్దుకుంటూ, అప్పా నువ్వొక్క పని చేయి పొట్టి, నువ్వు మాత్రం ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి అక్కడ కూర్చుని హ్యాపీగా తింటాను. నీ పొట్టలో పరిగెడుతున్న ఎలుకలున్నాయి కదా, అవి హ్యాపీగా నిన్నే తినేస్తాయి, బాయ్ అంటూ 6 ఫీట్ ముందు కదిలాడు. 6 ఫీట్ కాదు కాదు, అవి ఎలుకలు కాదు, నువ్వు తప్పు చెప్తున్నావు, అవి పిల్లులు. నీ వెంటే నేనుంటా, నీతోటే నేను తింటా, నీకోసం నిన్ను అస్సలు వదలను 6 ఫీట్. అమాంతం బండి మీద నుంచి దూకేసింది. రివ్వున వచ్చి వెనక నుంచి 6 ఫీట్ని ఖర్చుకుపోయింది. నాకు తెలుసు పొట్టి నీ వేషాలు, రమ్మంటే రాకుండా విసిగిస్తావు, బుద్ధిగా చెప్తావంటే బుర్ర తినేస్తావు, వదిలేస్తే వచ్చి అతుక్కుపోయావు. నిన్ను హ్యాండిల్ చేయాలంటే ఈ దారే కరెక్ట్ అని మనసులోనే అనుకుంటూ కొంచెం పక్కగా తిరిగి తనను చుట్టుకుపోయిన పొట్టిదాని తల మీద ఒక చేయి పెట్టి మరొక చేత్తో పొట్టిదాని చేయి పట్టుకుని తన నుంచి విడదీసి నిలబెట్టాడు. పొట్టిపాప తల అలాగే పైకెత్తి పట్టుకుని 6 ఫీట్ పొట్టిపాప హైట్కి వంగొని కాస్త సీరియస్గా పొట్టిదాన్ని చూస్తున్నాడు. పొట్టి మేడం ఎప్పట్లాగే క్యూట్గా చూస్తోంది. పొట్టి బేబీ, పబ్లిక్ ప్లేస్, పద్ధతిగా ఉండు. నిన్నెవరైనా తప్పుగా చూస్తే నాకు నచ్చదు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నాతోనే ఉండు. నీ అల్లరి ఆటలు రెండూ వద్దు, అర్థమైందా? మన హీరో సీరియస్గా పొట్టి పాపకి బిహేవియర్కి లైసెన్స్ మెన్షన్ చేశాడు. డిలైట్ దాబాలో వెలుగుతున్న లైట్స్ అన్నీ ఒక్కసారిగా మన పొట్టి పాప మొహంలో వెలిగిపోతుండగా టక్కున 6 ఫీట్ని ఈసారి ముందు నుంచి వాటేసుకుంది. కొన్ని క్షణాలు అతను అలాగే ఉండిపోయాడు.
పొట్టి పాపనైతే అతను పట్టుకోలేదు. కాని ఆ కౌగిలి అనుభూతి చెందుతూ చుట్టూతా చెక్ చేసుకుంటున్నాడు. మసక చీకటిగా ఉన్న పార్కింగ్ ఏరియా దాబాకి ఒక సైడ్ ఉంది. అక్కడక్కడ జంటలుగా, మరికొంతమంది బ్యాచులుగా వెహికల్స్ మీద సెటిల్ అయ్యారు. వస్తున్న వారితో పోతున్న వారితో అంతా బిజీ బిజీగా ఉంది. ఇక పొట్టిదాన్ని కాస్త దూరం జరిపి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్లాడు. పొట్టిది హ్యాపీగా 6 ఫీట్ అడుగుల్లో అడుగు వేస్తూ సప్తపది స్టార్ట్ చేసింది. దాబా మొత్తం చాలా పెద్దగా ఉంది. ఎక్కువగా ఓపెన్ ప్లేస్లోనే కూర్చొని తినటానికి నులక మంచాలు, కొంత లోపల చైర్స్ టేబుల్స్తో అరేంజ్ చేసి ఉంది. ఖాళీగా ఉన్న ఒక నులక మంచం దగ్గరికి తీసుకెళ్లి పొట్టి పాపని కూర్చోమని చెప్పి 6 ఫీట్ హ్యాండ్ వాష్కి వెళ్లాడు. హచ్ కుక్క పిల్లలాగా నీ వెంటే నేనుంటా అంటూ 6 ఫీట్ కోసం వెళ్లిపోయింది. నేనక్కడ కూర్చోమని చెప్పాను కదా, హ్యాండ్ వాష్ చేసుకుంటూ పొట్టిదాన్ని సీరియస్గా చూశాడు. అవును కదా, నన్ను కూర్చోమన్నావు కదా అంటూ ఓ 2 అడుగులు కదిలి మళ్లీ వెంటనే వెనక్కొచ్చి 6 ఫీట్ చేయి పట్టుకుని ఊపేస్తూ ఆనందపడిపోయింది. అయ్యో 6 ఫీట్, I'm so happy. నీకున్నంత బుర్ర నాకస్సల్లేదు. నువ్వు నాకు తినిపిస్తావు కదా, ఓకే ఓకే నేను కూర్చుంటానులే అంటూ తిరిగి వెళ్లబోయింది. పొట్టిదాని ఆలోచన అర్థమైన 6 ఫీట్ వెంటనే మేడంగారి చేయి పట్టుకుని వెనక్కి లాగి వాష్ బేసిన్ ముందు నిలబెట్టాడు. హ్యాండ్ వాష్ చేసుకో, వెళ్దాం. అంతే, ఇంకేముంది, ఫీజులు కొట్టేసిన బల్బులాగా పొట్టిదాని మొహం వాడిపోయింది. వసవస వాగుడు మ్యూట్. కసకస చేతులు రుద్దేసింది. పసపసమంటూ నడిచింది. విసవిసమంటూ వచ్చి కూచుంది. రుసరుస మూతి తిప్పుడు స్టార్ట్. పొట్టిదాని వేషాలు చూస్తూ పైకి సీరియస్ యాక్టింగ్తో లోపల తీన్మారు వేసుకున్నాడు మన hero. That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి. అంతేకాకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.